నమస్తే. చాలామంది నరాల వీక్నెస్కి ఏదైనా మంచి హోమ్ రెమెడీ చెప్పండి అనేసి చాలా కామెంట్ చేసిండ్రు. అయితే వాళ్ళ కోసమే ఇది ఒక వీడియో. ఎన్నోసార్లు ఏమవుతుందంటే నిద్ర సరిగా లేక కూడా నరాల నొప్పి స్టార్ట్ అవుతుంది, లేదంటే నరాల నొప్పి రావడం వల్ల నిద్ర సరిగా రాదు. ఇప్పుడు ఇది ఎందుకు అవుతుంది చూడండి, ఇంతకుముందు మనం డిస్కస్ చేసినాం నరాలు ఎందుకు డ్యామేజ్ అవుతాయి. కానీ నిద్ర డిస్టర్బ్ అవ్వడానికి కారణం ఏముంది? నిద్ర డిస్టర్బ్ అవ్వడానికి కారణం మెలటోనిన్ అనేసి ఒకటి న్యూరో ట్రాన్స్మిటర్, అది డిస్టర్బ్ అవ్వడం వల్ల. మళ్ళా సెరటోనిన్ అనేసి ఇంకో న్యూరో ట్రాన్స్మిటర్ కూడా ఉంటుంది, అది కూడా డిస్టర్బ్ అవుతుంది. ఇవి డిస్టర్బ్ అయితే నిద్ర సరిగా రాకపోవడం కూడా అవుతుంది. మళ్ళా ఇంకో వెరీ ఇంపార్టెంట్ రీజన్ ఏముంది అంటే నరాల బలహీనత కూడా వస్తుంది. ఒక పేషెంట్ వస్తే ఆయనకు ఈ ఫింగర్స్లో తిమ్మిర్లు ఉండే, ఈ చేతులు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లాగుతున్నాయి, చక్కర్లు వస్తున్నాయి, పడుకుంటేమో చక్కర్లు తగ్గుతున్నాయి. అది కూడా లెఫ్ట్ సైడ్ పడుకుంటే, రైట్ సైడ్ పడుకుంటే పెరుగుతున్నాయి, లేచినప్పుడు కూడా పెరుగుతున్నాయి. అట్లా నరాల బలహీనత ప్రాబ్లం ఉండే. ఆయనకు ఒక మంచి రెమెడీ ఇచ్చినాము, హోమియోపతి మందులతో పాటు హోమ్ రెమెడీ కూడా చెప్పినాము. ఈ పేషెంట్కి మూడు నెలల్లో ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న ప్రాబ్లం దేవుని దయ వల్ల తగ్గిందనమాట. అయితే మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. ఏం చేయాలంటే మీకు చాలా సివియర్ ఉంది నరాల ప్రాబ్లం అంటే మీరు మన దగ్గర హోమియోపతి మెడిసిన్ వాడచ్చు, మళ్ళీ దాంతోపాటు ఈ హోమ్ రెమెడీ కూడా వాడచ్చు. ఈ హోమ్ రెమెడీ వాడడం వల్ల నరాల బలహీనతలో కూడా తేడా ఉంటుంది, మళ్ళా దాంతోపాటు నిద్రలో కూడా తేడా ఉంటుంది. అండ్ ఏం చేయాలంటే మీరు ఒక కప్ తీసుకోవాలి, ఆ కప్లో వాటర్ నింపుకోవాలి. ఆ వాటర్ నింపుకొని మీరు అది బాయిలింగ్ మీద పెట్టేసేయండి. బాయిలింగ్ మీద పెట్టి ఒక నాలుగు శంఖ పుష్పాలు ఉంటాయి కదా, దాంట్లో వేయండి. ఆ శంఖ పుష్పాలతో పాటు మీరు ఏం చేయాలంటే tulasi ఆకులు ఉంటాయి కదా, ఒక నాలుగు వేయండి. అందరి ఇంట్లో ఉంటుంది, మనం పూజ చేస్తాం డైలీ. ఆ tulasi ఆకులు కొన్ని వేయండి దాంట్లో. ఇది మంచిగా బాయిల్ చేయండి, ఒక కషాయం లాగా తయారు చే అయిపోతుంది. ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే నేను స్ట్రెయిన్ చేసుకోండి, ఫిల్టర్ చేసుకోండి అంటే ఏం చేస్తారు, జస్ట్ ఇట్లా ఫిల్టర్ చేసి వదిలేస్తారు. కానీ మీరేం చేయాలి, ఆ చన్నీలో పుష్పాలు ఇంకా tulasi ఆకులు పడతాయి కదా, దాన్ని కూడా కొంచెం ప్రెస్ చేయండి. ఎందుకంటే దాని లోపట ఉన్న జ్యూస్ మొత్తం మీ కషాయంలో కలవాలి. దాని తర్వాత ఇది ఒక టీ లాగా తయారైపోయింది. శంఖపుష్పం tulsi టీ అంటారు దీన్ని, and blue tea with basil అన్ అంటారు. ఇది డైలీ అర్లీ మార్నింగ్ ఒక కప్ కన్జ్యూమ్ చేయండి. ఇది కన్జ్యూమ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మనకు సెరటోనిన్ లెవెల్స్ డిస్టర్బ్డ్ ఉంటే అది నార్మల్కి తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. మళ్ళీ మెలటోనిన్ కూడా డిస్టర్బ్ అయింది కదా, అది నార్మల్కి తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. మళ్ళీ దాంతోపాటు ఏంటంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల కూడా ఒక్కొక్కసారి నరాలు డ్యామేజ్ అవుతాయి, వెయిట్ వల్ల కూడా నరాలు డ్యామేజ్ అవుతాయి. అయితే ఆ నరాలు రిపేర్ చేయడానికి మనకు ట్రీట్మెంట్లో హెల్ప్ చేస్తుంది. మీరందరు కూడా ట్రై చేయండి. నమస్తే.